రెండు వేల ఏళ్ల క్రిందట దక్షిణ దేశంలో వర్ధమానుడు అనేవాడు ఉండేవాడు. అతని తండ్రి మిక్కిలి ధనవంతుడు. ఆయనకి సముద్ర వ్యాపారం ఉండేది. ఆయన ఓడలు నిర్మించి వాటి మీద తన మనుషుల్ని సముద్రంలోని ద్వీపాంతరాలకి పంపి వ్యాపారం చేసేవాడు. సముద్ర ప్రయాణం చేసి వచ్చిన మనుషులు ఇతర దేశాల వింతలు తండ్రికి చెబుతూ ఉంటే వర్ధమానుడు వింటూ ఉండేవాడు. తాను కూడా ఆ దేశాల్ని చూడాలని అతనికి చాలా అభిలాషగా ఉండేది. తండ్రి లోకాంతర్గతుడు అయిన తర్వాత వ్యాపారం తన వశం కాగానే వర్ధమానుడు బ్రహ్మాండమైన ఓడ ఒకటి కట్టించాడు. దానికి బ్రాహ్మణుల చేత పుణ్యవచనం చేయించాడు. తన ప్రయాణానికి ముహూర్తం కూడా పెట్టించాడు. వేలాది మంది ప్రజలకి అన్నదానం, వస్త్రదానం చేశాడు. ఓడ నిండా వర్తకానికి అవసరమైన వస్తువులు, మూడు నెలల పాటు ప్రయాణానికి సరిపడే ఆహార పదార్థాలని పెట్టించాడు. ముహూర్తానికి సరిగ్గా ఓడ రేవులో నుంచి కదిలింది. తూర్పు దీవులకేసి సాగింది. ఒక వారం రోజుల ప్రయాణం సక్రమంగానే జరిగింది. ఆ తర్వాత ఒక పెద్ద తుఫాను ప్రారంభమైంది. ఈ తుఫాను క్రమంగా పెద్దదై భయంకరంగా పరిణమించింది. ఓడ వాయువేగంతో తుఫాన్లో పడి ఎక్కడికో కొట్టుకుపోసాగింది. అది ఎటుపోతూ ఉన్నది ఎవ్వరికీ తెలియలేదు. ఈ విధంగా మూడు పగళ్ళు మూడు రాత్రులు తుఫాన్లో కొట్టుకుపోయిన ఓడ సముద్ర మధ్యన రాళ్లగుట్టకి తగిలి పగిలి మునిగిపోయింది. రెండు మూడు లక్షల విలువ రత్నాలు, వస్త్రాలు మొదలైన సరుకులు అన్నీ కూడా సముద్రం పాలు కావడమే కాక ఓడలో ఉన్న నూరు మంది ప్రాణాలు సముద్రానికి బలయ్యాయి. అయితే వర్ధమానుడు మాత్రం ప్రాణరక్షణార్థం ఒక ఓడదూలాన్ని పట్టుకుని దాని సహాయంతో ఈదసాగాడు. కానీ త్వరలోనే అతనికి స్పృహ తప్పిపోయింది. ఆ తర్వాత ఏం జరిగింది అతనికి తెలియనే తెలియదు. అతనికి తిరిగి ఒళ్ళు తెలిసేసరికి ఎండ కాస్తూ ఉంది. సముద్రం ప్రశాంతంగా ఉంది. అతను మళ్ళీ ఈదడానికి గాను దూలం మీద నుంచి దిగి నీటిలోకి నిలబడేసరికి అతని కాళ్ళకి అడుగు ప్రాంతం తగులుతూ ఉంది. అక్కడ సముద్రం అతనికి మొలలోతే ఉంది. అయినా తీరం చాలా దూరంగా ఉంది. వర్ధమానుడు నీటిలో నడుచుకుంటూ ఒడ్డుకేసి రాసాగాడు. అక్కడి తీరం నిర్మానుష్యంగా ఉంది. తన ప్రాణం దక్కినందుకు గాను వర్ధమానుడు తన ఇష్టదేవతల్ని ప్రార్థించుకుంటూ అక్కడే పచ్చిక బయలు మీద పడుకుని నిద్రపోయాడు. అతను నిద్రలేచేసరికి మర్నాడు అప్పుడప్పుడే తెల్లవారుతూ ఉంది. జరిగిందంతా అతనికి జ్ఞాపకం వచ్చింది. అతను లేచి కూర్చోబోయాడు. కానీ అది సాధ్యం కాలేదు. అతని కాళ్ళు చేతులు నేలకి అంటుకుపోయినట్టుగా తోచింది. తల కదులుద్దామా అంటే జుట్టు ఎవరో పట్టుకులాగినట్టు నొప్పి పుడుతూ ఉంది. కొన్ని వేల దారపు పోగులతో ఎవరో అతన్ని నేలకు కట్టేశారు. వర్ధమానుడు ఆశ్చర్యంతో ఇదేమిటా అని ఆలోచిస్తూ ఉండగా అతని కాలి మీద ఏదో పురుగు బాగుతూ ఉన్నట్టు తోచింది అతనికి. ఆ ప్రాణి క్రమంగా తన గుండెల మీదకి వస్తూ ఉంది.
ఆ సమయంలో వర్ధమానుడు కష్టపడి తల కొంచెం ఎత్తి చూశాడు కదా, అతని గుండెల మీద నిలబడి ఉన్నది ఒక మనిషి. ఆ మనిషి ఎత్తు సరిగ్గా అరంగుళం. ఆ మనిషి చేతిలో విల్లుంది, భుజాన అంబుల పొది కూడా ఉంది. వర్ధమానుడు మేలుకొన్నాడని తెలుసుకుని ఆ మనిషి ఏదో కీచుమంటూ కేకబెట్టాడు. మరో యాభై మంది మనుషులు వర్ధమానుడి ఒంటి మీదుగా పాకి రాసాగారు. ఎవరు మీరు? నన్నెందుకు ఇలా బంధించారు అన్నాడు వర్ధమానుడు. అతని గొంతు ఆ చిన్న మనుషులకి ఉరుముల్లా వినిపించింది. అయితే వారంతా బెదిరి పారిపోయారు. కొందరు కంగారులో కిందపడి దెబ్బలు కూడా తగిలించుకున్నారు. వాళ్ళని అడిగి లాభం లేదని వర్ధమానుడు తన చేతిని బలంగా గుంజాడు. చేతికి కట్టి ఉన్న దారపోగులన్నీ కూడా పుటపుటా తెగిపోయాయి. దాని తర్వాత తన అవయవాలకన్నింటికీ కట్టి ఉన్న దారపోగుల్ని కూడా అతడు తెంచేసుకోసాగాడు. తమ బందీ తప్పించుకుంటున్నాడు అని గ్రహించి ఆ బుల్లి మనుషులు దూరం నుంచి వర్ధమానుడి మీద బాణాల్ని కురిపించసాగారు. అయితే ఆ బుల్లి అంబులు పూచిక పుల్లలల్లే వర్ధమానుడి గుండెల్లో ఇరుక్కుపోయాయే తప్ప పెద్దగా గాయం చేయలేదు. కానీ ముఖానికి తగిలిన మటుకి చీమలు కుట్టినట్టుగా బాధపెట్టాయి. వాళ్ళు తనని ఏం చేస్తారో తెలుసుకుందామని వర్ధమానుడు కట్లు వదులుచుకోవటం మానేసి కదలకుండా అలాగే పడుకుని ఉన్నాడు. కొంచెం సేపటికల్లా ఆ మనుషులు భయం కొద్ది కొద్దిగా పోగొట్టుకుని వర్ధమానుణ్ణి సమీపించారు. ఒకడు అతని చెవి దగ్గర ఏదో అరిచాడు. వర్ధమానుడికి ఆ భాష అర్థం కాలేదు. కానీ తనకి ఆకలి అవుతూ ఉందని సంజ్ఞల ద్వారా తెలియజేశాడు. వెంటనే వారు వెళ్ళిపోయి అతని కోసం ఆహారం తెచ్చారు. ఎన్నో వేల మంది అతని ముఖం మీదకి ఎక్కి ఆహారం అతని నోట్లో వేస్తేనే గాని అతని కడుపు నిండలేదు. ఎట్లాగైతేనేమి అతను పొట్ట నింపుకుని మళ్ళీ నిద్రపోయాడు. వర్ధమానుడు చేరిన ద్వీపం పేరు వామన ద్వీపం. అక్కడి మనుషులు వామనులు. తమ దేశానికి ఒక పెద్ద రాక్షసుడు వచ్చాడు అనే వార్త వామనరాజుకి తెలిసింది. అతనిని బంధించి తన దగ్గరికి తీసుకురావటానికి రాజుగారు తన దగ్గర ఉన్న బళ్ళల్లోకెల్లా పెద్ద బండిని పంపించాడు. వర్ధమానుడు భోజనం చేసి తిరిగి నిద్రపోతూ ఉన్న సమయంలో రాజుగారు పంపిన బండి వచ్చింది. ఈ బండి ఏడడుగుల పొడుగు, నాలుగు అడుగుల వెడల్పు ఉంది. దానికి ఇరవై రెండు చక్రాలున్నాయి. వెయ్యి మంది వామనులు మూడు గంటలు శ్రమపడి వర్ధమానుని ఈ బండి మీదికి అతి శ్రమతో ఎక్కించగలిగారు. ఇంతసేపు వర్ధమానుడు నిద్రలేవలేదు. కారణం ఏమిటి అంటే అతను తిన్న ఆహారంతో పాటు వామనులు అతనికి మత్తుమందు కూడా కల్పించారు, సారాయి కూడా ఇచ్చారు. రాజమందిరం అక్కడికి అరమైలు దూరంలో ఉంది. వర్ధమానుడి బండికి పదిహేను వందల గుర్రాల్ని కట్టారు. ఆ గుర్రాలు నాలుగున్నర అంగుళాలు ఎత్తుగలవి. ఈ బండి నాలుగు గంటలు ప్రయాణం చేసేసరికల్లా ఒక ఇరుసు కాస్త విరిగింది. దానికి మరమ్మత్తు చేయడానికి గాను వాళ్ళు అక్కడే ఆగారు. ఆ సమయంలో వర్ధమానుణ్ణి చూడడానికని కొందరు వామనులు అతని మొహం మీద ఎక్కారు. వారిలో ఒకడు తన కర్ర వర్ధమానుడి ముక్కుపుటంలోకి పోనిచ్చి, తడివి చూశాడు. వర్ధమానుడికి తుమ్ములు వచ్చాయి. ఆ తుమ్ముల ప్రభావం వల్ల అతడి ముఖం మీదకి ఎక్కిన వారందరూ కూడా అదిరిపడి కింద పడిపోయారు. దానితో వాళ్ళ కాళ్ళు చేతులు కూడా విరిగాయి. ఇంతలో ఇరుసు మరమ్మత్తు పూర్తయి మళ్ళీ ప్రయాణం సాగింది. దారిలో చీకటి పడింది కూడా. వామనులు ప్రయాణం చాలించి ఒకచోట మజిలీ చేశారు. తెల్లవార్లు ఐదు వందల మంది వామనులు వర్ధమానుడికి కాపలా కాశారు. అందులో సగం మంది దివిటీలు పట్టుకున్నారు. మిగిలిన వాళ్ళు విల్లు బాణాలు పట్టుకుని ఉన్నారు. తిరిగి తెల్లవారగానే ప్రయాణం సాగింది. మిట్ట మధ్యాహ్నానికల్లా బండి పట్టణానికి ఒక ఫర్లాంగు దూరంలోకి వచ్చి ఆగింది. అక్కడికి వామనరాజు వర్ధమానుణ్ణి స్వయంగా చూడడానికి తన అనుచరులతో సహా ఎదురువచ్చాడు. కానీ రాజుగారు వర్ధమానుడి శరీరం మీదకి ఎక్కటం అపాయకరమని ఆయన పరివారం అడ్డు చెప్పింది. ఇక్కడ దగ్గరలో ఒక పాడుపడిన గుడి ఒకటి ఉంది. అది కొంతకాలం కింద అపవిత్రమైపోవటం చేత పాడుపెట్టారు. అందులో వర్ధమానుడికి విడిది ఏర్పాటు చేశారు. ఆ పట్టణంలో అతను పట్టే ఆవరణ అది ఒకటే కూడా. రాజుగారి కమ్మర్లు వచ్చి వర్ధమానుడి కాలికి తొంభై ఒక్క గొలుసులు కట్టి వాటిని దేవాలయం వాకిలికి బంధించారు. ఆ తర్వాత వర్ధమానుణ్ణి కట్టిన పోగులన్నీ కూడా కోసి వేసేశారు. అతని కాలికి కట్టిన గొలుసులు మన స్త్రీలు వేసుకునే బంగారు గొలుసులంతా ఉన్నాయి. అతను దేవాలయం లోపల కానీ బయట కానీ కొద్ది దూరం కదలటానికి వీలైనంత పొడుగ్గా ఉన్నాయి. వర్ధమానుడికి వామనుల మనిషి పర్వతం అని పేరు పెట్టారు. అతన్ని చూడడానికి వేలకు వేలు జనం వచ్చి దేవాలయం ముందు వీధుల్లో బారులు తీర్చి నిలబడ్డారు. దేవాలయంలోకి ఎదురుగా ఐదు వందల అడుగుల ఎత్తు బురుజు ఉంది. రాజుగారు, రాణిగారు, వారి పరివారం ఈ బురుజులో ఎక్కి వింత చూస్తూ ఉన్నారు. వర్ధమానుడు దేవాలయం వాకిలి గుండా లోపలికి పాకిపోయి తన ఇల్లంతా చూసుకుని మళ్ళీ బయటికి వచ్చి తన నిడివిని ప్రజలకి చూపించడానికి గాను లేచి నిలబడ్డాడు. అక్కడ నిలబడితే చుట్టూ ఉన్న ప్రదేశం అంతా కూడా కొండపల్లి బొమ్మలాగా కనిపించింది. పొలాలలో నలభై అడుగుల చదరాల మళ్ళు కనిపించాయి. దూరాన అడవులు ఉన్నాయి. అందులో మరీ ఎత్తైన చెట్లు ఏడేసి అడుగులు ఉన్నాయి. మరొక ప్రక్క బొమ్మరిల్లు అమర్చినట్టుగా పట్టణం ఉంది. రాజుగారు వర్ధమానుడితో మాట్లాడడానికి బురుజు దిగి తన గుర్రం ఎక్కి వర్ధమానుడి దగ్గరికి వచ్చాడు. కానీ వర్ధమానుడి ఆకారం చూసి గుర్రం బెదిరింది. అంచేత మంచి రౌతు గనక ఆయన గుర్రం మీద నుంచి కింద పడకుండా భటుల సహాయంతో ఉపాయంగా గుర్రం దిగి వర్ధమానుడి దగ్గరికి కాలినడకనే వచ్చాడు. రాజుగారి వీలు కోసం వర్ధమానుడు నేల మీద పడుకున్నాడు. రాజుగారి చేతిలో దూసిన కత్తి ఒకటి ఉంది. అది సరిగ్గా వర్ధమానుడి చిటికిన వేలంత ఉంది. రాజుగారి నెత్తి మీద కిరీటం చిటికిన వేలు ఉంగరం అంతా ఉంది. అందులో రత్నాలు కూడా మెరుస్తూ ఉన్నాయి.
రాజుగారు వర్ధమానుడితో గొంతు చించుకుని ఏదో మాట్లాడాడు. కానీ వర్ధమానుడికి అది ఏమిటో అర్థం కాలేదు. వర్ధమానుడికి చాలా భాషలు వచ్చు. సంస్కృతం, ప్రాకృతం, పాళీ, పైశాచి మొదలైన భాషలన్నిటిలోనూ కూడా రాజుతో మాట్లాడాడు. కానీ ఆ భాషలేవి రాజుగారికి తెలియవు. రాజుగారి ఆస్థాన కవులకు కూడా వర్ధమానుడి భాషలు ఏవీ అర్థం కాలేదు. ఇతడికి మన భాష రాదు గాని సాధువులాగే కనిపిస్తూ ఉన్నాడు. ఇతని వల్ల మనకి చాలా ప్రయోజనం ఉండవచ్చు. కనుక ఇతనికి సరిపడే ఆహారం ఇచ్చి జాగ్రత్తగా చూసుకోండి అని రాజు తన భటుల్ని ఆజ్ఞాపించాడు. రాజపరివారం అక్కడి నుంచి వెళ్ళగానే భటులు వర్ధమానుడికి అనేక బళ్ళ మీద భక్ష్యాలు పానీయాలు తెచ్చి భోజనం పెట్టారు. అతన్ని చూడవచ్చిన జనం ఎంతకీ వెళ్ళలేదు. అందులో కొందరు రాలుగాయిలు అతని మీద బాణాలు కూడా విసిరారు. అయితే ఇలా చేసిన వాళ్ళని రాజభటులు బంధించి శిక్షించమని వర్ధమానుడికి అప్పగించారు. వర్ధమానుడు వారిని ఎత్తి తన జేబులో వేసుకున్నాడు. వాళ్ళని అతను నల్లుల్ని రాచినట్టు రాచేస్తాడు అని ప్రజలు భయకంపితులు అయిపోయారు. కానీ వర్ధమానుడు వారితో ఆడుకొని చివరికి కట్లు విప్పి వారిని మళ్ళీ వదిలిపెట్టేసేవాడు. ఈ వార్త విని ఆస్థానంలో వర్ధమానుడికి చాలా ప్రశంసలు వచ్చాయి. వర్ధమానుడికి ఒక పరుపు తయారు చేయించమని రాజాజ్ఞ అయ్యింది. రాజుగారి దర్జీలు ఈ పని ఎలా సాధ్యమవుతుందా అని చాలా ఆలోచించటానికి ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశంలో ఆఖరికి ఒక తీర్మానం చేశారు. అదేంటంటే ఆరు వందల పరుపులు బళ్ళ మీద దేవాలయానికి చేర్చి వాటిని ఆ ఆవరణలోనే కలిపి కుట్టడానికి గాను నిశ్చయించారు. నాలుగేసి చిన్న పరుపుల మందాన నూట యాభై పరుపుల విస్తీర్ణాన వర్ధమానుడి పక్క తయారయ్యింది. ఇది కూడా అతనికి తగినంత మందంగా లేదు. ఈ విధంగానే అతనికి దుప్పట్లు కూడా తయారు చేశారు. జేబు రుమాలు సైజున ఉన్న మామూలు దుప్పట్లు అనేక వందలు కలిపి కుట్టి పక్క మీద పరుచుకోవటానికి గాను దుప్పట్లు తయారు చేశారు. ఈ దుప్పట్లు పది పన్నెండు వరసలు కుడితే గాని వర్ధమానుడికి చలి ఆగేందుకు దుప్పటి తయారు కాలేదు. వర్ధమానుడికి వామన భాష నేర్పటానికి, వర్ధమానుడి భాష నేర్చుకుని అతని చరిత్ర తెలుసుకోవటానికి గాను రాజుగారు పండితుల్ని నియమించారు. వామన దేశ ఆచారం ప్రకారం అనుకూలంగా వర్ధమానుడికి దుస్తులు నిర్మించటానికి గాను మూడు వందల మంది దర్జీలు నియమించబడ్డారు. అతడిని చూసి బెదరకుండా ఉండడానికి గాను రాజుగారి అశ్వాలకి వర్ధమానుడి సమక్షంలో రోజు కవాతు చేయసాగారు. మనిషి పర్వతాన్ని చూడడానికి పల్లెపట్నాల నుంచి ప్రజలు తీర్థప్రభల రాసాగారు. రాజధానికి రోజు వస్తూనే ఉన్నారు. ఇట్లా వచ్చే మూర్ఖ ప్రజల వల్ల రాజమిత్రుడైన వర్ధమానుడికి అపాయం తటస్థించే అవకాశం ఉంది. అంచేత పల్లెల నుండి రాజధానికి వచ్చే ప్రజలకి పెర్మిట్లు ఏర్పాటు చేశారు. రాజుగారు అవి లేనిదే ఎవరు రాజధానిలో అడుగు పెట్టకూడదు అని నియమం పెట్టారు. రాజుగారు కనుక ఇలా చేయకపోతే దేశంలో ఉండే ప్రజలంతా పనిపాటలు మానేసి వర్ధమానుడి దగ్గరే యాత్ర చేసేవాళ్ళు.
సామాన్య ప్రజలకి వర్ధమానుడి మీద భయం క్రమంగా తొలగిపోయింది. వాళ్ళు అతని దగ్గరికి చనువుగా రాసాగారు. అతని అరిచేతి మీద తడవుగా ఐదారుగురు చొప్పున నృత్యాలు చేయసాగారు. చిన్నపిల్లలు యథేచ్ఛగా అతని జుట్టులో దాగుడు మూతలో ఆడుకోసాగారు. వర్ధమానుడికి దేశభాష వచ్చాక రాజుగారు అప్పుడప్పుడు వచ్చి అతని చేతి మీద భుజం మీద ఎక్కి సంభాషించేవాడు. తన దేశ ప్రజల ఎడల స్నేహంతో ఉన్నందుకు గాను అతన్ని అభినందించేవాడు. నన్ను తమరు అన్ని విధాలా ఎంతో చక్కగా చూస్తూ ఉన్నారు, కానీ ఈ గొలుసులు వదిలించినట్లు అయితే నేనింకా తమకి కృతజ్ఞుణ్ణి అవుతాను. వర్ధమానుడు రాజుగారికి విన్నవించుకున్నాడు. చూద్దాం చూద్దాం అంటూ రాజుగారు ఏదీ చెప్పకుండా మాట తప్పించి ఇంటికి వెళ్ళిపోయేవాడు. దీనికి కారణం లేకపోలేదు. రాజుగారి ఆస్థానంలో కొందరు వర్ధమానుణ్ణి నిర్మూలించాలనే ఉద్దేశం కలిగి ఉన్నారు. ఇంత బలిష్ఠుడి వల్ల రాజ్యానికి ఎప్పటికైనా ముప్పేనని వాళ్ళ నమ్మకం. ఈ సంగతి వర్ధమానుడు ఆనోట ఆనాట తెలుసుకున్నాడు. కానీ రాజుగారు తన పట్ల మిత్రుడై ఉండగా తనకే భయం లేదు అనుకున్నాడు. ఈసారి మళ్ళీ రాజుగారు తనని చూడడానికి వచ్చినప్పుడు తన విడుదల విషయం అడిగాడు. స్వయంగా నాకేం అభ్యంతరం లేదు, కానీ ఇది పూర్తిగా నా చేతిలో ఉన్న పని కాదు. నా మంత్రులు అనుచరులు నీ విషయంలో భయంతో ఉన్నారు. వారి భయం పోగొట్టాలి అంటే నిన్ను నా భటులు వెతకటం తప్పనిసరి. నీ సహకారం లేకుండా నా భటులు నిన్ను వెతకలేరు. దానికి సమ్మతమేనా అన్నాడు రాజు. తనని రాజభటులు వెతకడానికి గాను వర్ధమానుడు అంగీకరించాడు. అతని దుస్తులు అన్వేషించటానికి ఇద్దరు భటులు వచ్చారు. వర్ధమానుడు వారిని తన జేబులన్నింటిలోకి దింపాడు. వాళ్ళు వెళ్ళి రాజుగారితో ఈ విధంగా విన్నవించుకున్నారు. ప్రభు, మనిషి పర్వతం జేబుల్లో మాకు చాలా వింతలు విశేషాలు కనిపించాయి. ఒక జేబులో తమ పడగదిలో పరచడానికి సరిపడే గోనెపట్టాల్లాంటి మతకగుడ్డ కనిపించింది. ఇది వర్ధమానుడి చేతి రుమాలు. ఈ జేబులోనే పెద్ద పెద్ద బంగారు దిమ్మెలు కనిపించాయి. వాటి మీద పెద్ద అక్షరాలు బొమ్మలతో చిక్కి ఉన్నాయి. ఇవి బంగారు నాణేలు. మరొక జేబులో పెద్ద వెండి పెట్టె కనిపించింది. అది తెరిచి చూడగానే అందులో మోకాలి లోతు మట్టి వంటి పొడి ఒకటి ఉంది. అందులో మేం దిగేసరికి మాకు తుమ్ములు పట్టుకున్నాయి. చాలా బాధ కలిగింది. ఇది వర్ధమానుడి నస్యం డబ్బీ అనుకుంటా. అదే కాకుండా అతని దగ్గర ఇంకొక విచిత్రమైన వస్తువు కూడా ఉంది. అది ఒక నిచ్చెనలా ఉంది. అయితే ఆ నిచ్చెనకి ఒకవైపే దూలం ఉంది. ఈ దూలం మీద భయంకరమైన ముళ్ళ పగుళ్ల లాంటి నిలబడే వస్తువులు ఏవో కనబడుతూ ఉన్నాయి. ఇది బహుశా దువ్వెన కావచ్చు. బంధితుడి నడుమున బ్రహ్మాండమైన దూలం వేళ్లాడుతూ ఉంది. అది లోహంతో చేసినట్టు కనిపిస్తూ ఉంది. దీని ఉపయోగం ఏమిటో తెలియరాలేదు. ఇది వర్ధమానుడి కత్తివర. రాజుగారు మూడు వేల మంది సాయుధ భటుల్ని వెంటబెట్టుకుని ఈ జాబితాలో ఉన్న వస్తువులన్నీ ఇవ్వమని వర్ధమానుణ్ణి అడిగాడు. వర్ధమానుడు రాజభటులు చూపిన వస్తువులన్నీ ఇచ్చేస్తూ వరలో నుంచి కత్తి దూసి చూపాడు. ఎండలో కత్తి తళతళా మెరిసిపోతూ ఉంది. దానితో రాజభటులు దిగ్భ్రమ చెందిపోయారు. రాజుగారు ఆ కత్తి మళ్లీ వరలో పెట్టించి దాన్ని కూడా పుచ్చుకున్నాడు. ఇది జరిగాక తనని బంధ విముక్తుని చేయవలసిందని వామన భాషలో వర్ధమానుడు ఒక అర్జీ పెట్టుకున్నాడు. కొన్ని షరతుల మీద అతనికి బంధ విముక్తి కలిగించారు. ఆ షరతులు ఏమిటి అంటే, వర్ధమానుడు రాజాజ్ఞ లేకుండా దేశం విడిచి పోకూడదు. రాజధానిలో అడుగు పెట్టాలి అంటే రెండు గంటల ముందుగా తెలియజేయాల్సి ఉంటుంది. జనం వీధులన్నీ ఖాళీ చేయటానికి గాను ఇట్లా తెలియజేయాల్సిన అవసరం ఉందని రాజు వర్ధమానుడి దగ్గర చెప్పాడు. వర్ధమానుడు రాజవీధుల్లో తప్ప సంచరించరాదు అని, పచ్చిక బయళ్లలోనూ పొలాల్లోనూ అతను పడుకోకూడదని, ఎవరి మీద ఎవరి ఆస్తి మీద కాలు వేయరాదని, శత్రువుల మీద పడే పక్షాన వర్ధమానుడు వామనుల పక్షాన పోరాడాలి అని షరతులు పెట్టాడు. ఈ షరతులకి ఒప్పుకుని వర్ధమానుడు బంధ విముక్తి పొందాడు. ఇది జరిగిన కొద్ది కాలానికే వర్ధమానుడు రాజధాని నగరానికి పోవటానికి అనుమతి, ఆహ్వానం కూడా సంపాదించాడు. మనిషి పర్వతం వస్తున్నాడనే వార్త వినగానే జనమంతా ఇళ్లల్లో దూరారు. అనేక మంది అతన్ని చూడ్డానికి గాను వారి ఇళ్లపై కప్పులు ఎక్కి కూర్చున్నారు. రాజవీధుల్లో తప్ప అతనికి నడవడానికి జాగా లేదు. ఊరి మధ్య రాజభవనం ఉంది. దాని చుట్టూ ప్రహారీ గోడ ఉంది. వర్ధమానుడు వాటి మీదుగా అంగవేసి అంతఃపుర ఆవరణ ప్రవేశించాడు. అతను లోపల ఉన్న ఆవాసాలు, తివాసీలు మొదలైన వాటిని చూడ్డానికి గాను నేలబారుగా పడుకుని కిటికీలోంచి చూడవలసి వచ్చింది. రాజుగారు చూపిన ఆదరానికి వర్ధమానుడు చాలా సంతోషించాడు. తన కృతజ్ఞత ఎలా చూపడమా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఇందుకు అవకాశం త్వరలోనే కలిగింది. వామన ద్వీపానికి దగ్గరలోనే మరొక చిన్న ద్వీపం ఉంది. అక్కడి ప్రజలు కూడా వామనుల వంటి వారే. వారి పేరు గుజ్జులు. గుజ్జులకి వామనులకి అనాదిగా పోట్లాటలు ఉన్నాయి. కానీ ఇటీవల కొద్ది మాసాలుగా ఈ పోట్లాటలకి విరామం కలిగింది. కారణం ఏమిటి అంటే, గుజ్జుల రాజు వామనుల మీద పడి దాడి చేయడానికి గాను కొన్ని కొత్త నావల్ని సిద్ధం చేయించాడు. ఈ యుద్ధ నావలు ఇప్పుడు సిద్ధమయ్యాయని, గుజ్జులు ఏ క్షణానైనా సరే దండెత్తి రావచ్చునని వామనుల రాజుకి కబురు వచ్చింది. ఆయన వర్ధమానుడి సహాయం కోరాడు. వామనులకి సహాయం చేస్తానని తాను చెప్పినట్టు చేస్తే గుజ్జుల యుద్ధ నౌకలన్నింటినీ పట్టి తెస్తానని వర్ధమానుడు చెప్పాడు. రాజుకి పరమానందం కలిగింది. ఏం కావాలో చెప్పి చేయించుకో అన్నాడు. వర్ధమానుడు తనకి తగినంత మోకు, లావుపాటి ఇనుప చువ్వలు కావాలని అడిగాడు. కానీ వామనుల దగ్గర ఉన్న మోకులు ట్వైన్ దారం కంటే కూడా లావుగా లేవు. ఇనుప చువ్వలు తీగమేకుల్లాగా ఉన్నాయి. వీటితోనే వర్ధమానుడు పని ప్రారంభించాడు. తనకి దొరికిన తాటిని మూడు పేటలు పేని కాస్త బలమైన తాడుగా తయారు చేశాడు. మూడేసి చువ్వలు కలిపి మెలిపెట్టి వంచి యాభై కుంకీలు తయారు చేశాడు.
ఒక్కో తాటి చివర ఒక్కో కొంకిని పెట్టాడు. వీటినన్నింటినీ భుజాన వేసుకుని గుజ్జుల నౌక వచ్చే దిశగా సముద్ర తీరానికి వెళ్ళాడు. గుజ్జుల ద్వీపానికి వామన ద్వీపానికి మధ్య సన్నని జలసంధి మాత్రమే అడ్డంగా ఉంది. ఇది ఎక్కడా నిలువు లోతు కంటే ఎక్కువగా లేదు. వర్ధమానుడికి దూరంగా గుజ్జుల నౌకలు కనిపిస్తూనే ఉన్నాయి. అన్నీ కలిసి యాభై యుద్ధ నౌకలు, కొన్ని చిల్లర పడవలు ఉన్నాయి. వర్ధమానుడు నీటిలో దిగి వాటికేసి నడవసాగాడు. అతను ఏం చేస్తాడో చూద్దామని చెప్పి వామనుల రాజు అతని పరివారం కూడా తీరానికి వచ్చారు. గుజ్జులు నౌకలలో ఏదో పనులు చేసుకుంటూ తమకి రానున్న ఆపద గురించి ఆలోచించడమే లేదు. మనిషి పర్వతం గురించి వారికి వార్త చేరలేదు. వర్ధమానుడు కొద్ది దూరం ఈదాక మళ్ళీ అవతల అడుగు అందింది. అడుగు అందటంతో వర్ధమానుడు లేచి నుంచుని అక్కడి నుంచి నడక సాగించాడు. ఆ సమయంలో గుజ్జుల ఆశ్చర్యం చూసి తీరాలి. పెద్ద భూతం వంటి మనిషి వస్తూ ఉండటం చూడగానే గుజ్జులు నౌక మీద నుంచి తమని తాము కాపాడుకునే ప్రయత్నాలు చేయసాగారు. అక్కడి నుంచి పారిపోయారు. వాళ్ళని చూస్తూ కాలయాపన చేయక వర్ధమానుడు తాను తెచ్చిన తాళ్లని పడవలకి కొంకీలతో బిగించి కట్టి తాళ్లన్నింటినీ కలిపి ముడేసి ఆ ముడి చేత్తో పట్టుకుని ముందుకి లాగబోయాడు. ఈలోగా గుజ్జులు చూస్తూ ఊరుకోలేదు. వారు విల్లు బాణాలు పట్టుకుని ఆ సమయానికి వర్ధమానుడి మీద బాణాల వర్షం కురిపించసాగారు. ఆ బాణాలు కంటికి తగులుతాయేమో అనే భయం తప్ప వర్ధమానుడికి మరే భయం లేదు. అంచేత అతనిప్పుడు రాజభటుల కంటపడకుండా దాచి ఉంచిన సులోచనాల జోడు తీసి కళ్ళకి తగిలించుకున్నాడు. ఇక్కడ సులోచనాల జోడు అంటే కళ్ళజోడు. ఆ తర్వాత నిర్భయంగా తన పని తాను చేసుకోసాగాడు. అయితే ఇప్పుడు మరొక చిక్కు వచ్చింది. అదేంటంటే గుజ్జుల నౌకలన్నింటికి లంగర్లు దించి ఉన్నాయి. వీటిని ఎత్తే అవకాశం ఇప్పుడు కలగలేదు. అంచేత వర్ధమానుడు తన పిడిచాకుతో లంగర్లు గొలుసులన్నీ కూడా గబగబా కోసి పారేశాడు. ఇది చూసి గుజ్జులకి మరింత ఆదుర్దా కలిగింది. వాళ్ళు వర్ధమానుడి మీద మళ్ళీ బాణాల్ని కురిపించారు. కానీ వర్ధమానుడు వాటిని లక్ష్యం చేయకుండా పడవల్ని పట్టుకుని తిరిగి వచ్చేశాడు. ఇది చూసి సముద్ర తీరాన చేరిన ప్రజలు ఒక్కసారిగా వామన మహారాజుకి జై అని కేకలు పెట్టారు. మహారాజు కూడా సంతోషంతో పరవశుడైపోయి వర్ధమానుడికి ఒక పెద్ద బిరుదు ఇచ్చాడు. ఈ విధంగా రాజుగారి ఆదరానికి పాత్రం కావడంతో పాటు వర్ధమానుడికే అపకారం జరిగింది. వామనుడికి ఇంత సహాయం చేసిన వర్ధమానుడు ఇంకెంత చెయ్యలేడు అని రాజుకి దురాశ పుట్టుకొచ్చింది. దానితో వర్ధమానుడితో, నువ్వు వెంటనే వెళ్ళి గుజ్జుల మిగతా పడవలు కూడా పట్టుకో. ఒక్క పడవలు పట్టుకోవడం కాదు, గుజ్జులని పూర్తిగా నాశనం చేయటానికి, వాళ్ళ దేశాన్ని పూర్తిగా ఆక్రమించడానికి గాను నువ్వు సహాయపడాలి. అప్పుడు నేను ప్రపంచానికి అంతటికీ అధిపతిని అవుతాను అన్నాడు. రాజుగారు వర్ధమానుడితో ఇలా అనేసరికి వర్ధమానుడికి మనస్సు అంగీకరించలేదు.
ఇటువంటి దుర్మార్గానికి వర్ధమానుడు ఒప్పుకోక గుజ్జుల రాయబారులు చెప్పే న్యాయమైన షరతుల్ని మీరు అంగీకరిస్తే బాగుంటుంది, మీరు సంధి చేసుకోవడం ధర్మం అన్నాడు రాజుతో. గుజ్జుల రాయబారులు సంధి కోసం వచ్చి వర్ధమానుడు తమ పట్ల న్యాయంగా మాట్లాడాడని విని అతని దర్శనం చేసుకుని అతని శౌర్య పరాక్రమాల్ని గుణగణాల్ని పొగిడి తమ దేశం రావాల్సిందని, తమ రాజుగారికి దర్శనం ఇప్పించవలసిందని కోరారు. వర్ధమానుడు గుజ్జుల రాజు కీర్తి కూడా జగద్విఖ్యాతమని తెలుసుకుని వారికి తమ నమస్కారాలు అందజేయవలసిందని, ఎప్పటికైనా తప్పక తాను ఆ రాజుగారి దర్శనానికి వస్తానని తెలియజేశాడు. పైగా గుజ్జులతో మీ రాజు దర్శనం చేసుకోకుండా స్వదేశానికి వెళ్ళిపోనని రాయబారులకి తెలియజేశాడు. వర్ధమానుడు సహాయ నిరాకరణం చేయటం వల్ల వామనరాజు గారు గుజ్జు రాయబారుల షరతులపైన సంధి చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఆయనకి అది నచ్చలేదు. ఆయనకి వర్ధమానుడి మీద ఆగ్రహం కలిగింది. అతని మీద దుస్తంత్రాలు పన్నేవారి మాటలు రాజుగారు ఆలకించసాగాడు. గుజ్జుల దేశానికి వెళ్ళాలని వర్ధమానుడికి ఆత్రం కలిగింది. అక్కడికి పోవటానికి రాజుగారి అనుమతి వేడాడు. రాజుగారు బలవంతాన అనుమతించారు. కానీ రాజు తనని హత్య చేయించడానికి గాను ప్రయత్నిస్తున్నాడని వర్ధమానుడు తన సన్నిహితుల ద్వారా తెలుసుకున్నాడు. ఇది అసత్యవార్త అని తోచింది. కానీ వెంటనే నిజమేనని రూఢి అయింది. కనుక ఆలస్యం చేయకుండా తక్షణమే వర్ధమానుడు గుజ్జుల రాజు దగ్గరికి ప్రయాణమైపోయి ఆయన అభయం పొందాడు. కొద్ది కాలం అక్కడ గడిచాక ఒకనాడు దారి తప్పిన ఓడ ఒకటి గుజ్జుల దేశం సమీపించగా వర్ధమానుడు అందులో ఎక్కి స్వదేశానికి ప్రయాణం కట్టాడు. గుజ్జుల రాజు అతనికి ఎంతో సహాయం చేసి అనేక బహుమతులతో సహా అక్కడి నుంచి సాగనంపాడు. కొద్ది రోజుల ప్రయాణం తర్వాత వర్ధమానుడు సురక్షితంగా తన స్వదేశానికి తిరిగి వచ్చేసి ఆ కథలన్నీ పిల్లలకి చెప్పసాగాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. వర్ధమానుడి ఓడలు సముద్రాలన్నీ చుట్టి వ్యాపారం సాగిస్తూ ఉన్నాయి. కానీ అతని బుద్ధి వ్యాపారం మీద లేదు. ప్రపంచంలో ఉన్న రకరకాల వింతల్ని చూడాలనే అభిలాష అతన్ని వేధించసాగింది. వామన ద్వీపంలో అతనికి కలిగిన అనుభవాలు అందరికీ చెప్పి చెప్పి ఇప్పుడు పాతపడిపోయాయి. మరొక విచిత్ర అనుభవం కోసం వర్ధమానుడు తహతహలాడసాగాడు. ఒకనాడు వర్ధమానుడు వ్యాపారం వంకబెట్టుకుని తన ఓడల్లోకెల్లా మంచి ఓడ మీద కొద్ది సరుకు వేసుకుని తన దగ్గర ఉండే మంచి కళాసుల్ని వెంటబెట్టుకుని సింహళ ద్వీపానికి ప్రయాణం కట్టాడు.
మా చిన్నతనంలో మా మేనమావ గారు లిల్లీపుట్స్ కథ అంటూ ఈ కథను చెప్తూ ఉంటే చాలా విచిత్రంగా వినేవాళ్ళం. సరే, ఈ కథని మీరు వేరే ఏదైనా పేరుతో విన్నట్టు అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కనుక ఇది మొదటిసారిగా మా ఆనాటి చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. కొత్తగా మీ ముందుకి వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. ఈ రోజుకి కథ కంచికి మనం ఇంటికి మనం తర్వాయి భాగంలో వర్ధమానుడి విదేశయాత్రలో రెండవ భాగం తెలుసుకుందాం.